ఆసియా కప్ 2025 టోర్నమెంట్ సూపర్ ఫోర్లో భాగంగా నిన్న టీమిండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ జట్టును మరోసారి టీమిండియా చిత్తు చేసి విజయం సాధించింది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ 6 వికెట్ల తేడాతో దారుణంగా ఓడిపోయింది. అయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అనగానే అందరూ ఎంతో ఆతృతగా చూస్తారు అన్న సంగతి తెలిసిందే. దీనికి తగ్గట్టుగానే ఈ రెండు జట్ల ప్లేయర్ల మధ్య గొడవ చోటు చేసుకుంది. పాకిస్తాన్ స్టార్ ఆటగాడు షాహిన్ ఆఫ్రిదిని బండ బూతులు తిట్టాడు అభిషేక్ శర్మ. అతని మొదటి బంతికే వెనకాలకు సిక్స్ బాదిన అభిషేక్ శర్మ ఆ తర్వాత నోటికి వచ్చిన బూతు పదాలతో రెచ్చిపోయాడు. అయితే అంతకు ముందు టీమిండియా ఓపెనర్లు బ్యాటింగ్కు వస్తుంటే అఫ్రిది కాస్త ఓవరాక్షన్ చేశాడట. దీంతో మొదటి బందుకే సిక్స్ కొట్టి ఆఫ్రిదికి బుద్ధి చెప్పాడు అభిషేక్. ఆ తర్వాత పాకిస్తాన్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు అభిషేక్ శర్మ. అటు హరీస్ రఫ్ కూడా అభిషేక్ శర్మను టార్గెట్ చేసి గొడవకు దిగాడు. అటు అభిషేక్ శర్మ ఏమాత్రం తగ్గలేదు. నువ్వేంట్రా, నీ బతుకెంత అన్నట్లుగా అతనిపై ఎదురుదాడికి దిగాడు అభిషేక్ శర్మ. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన ఇండియన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. సూర్య కెప్టెన్సీ చాలా అద్భుతంగా ఉంది అని శ్రీలంక కెప్టెన్ సంగక్కర అన్నాడు.